జై శ్రీరామ్. ఇప్పుడు మనం ఇండోనేషియా దేశంలో జావా ద్వీపంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైన పురా పరహ్యాంగాన్ అనేటటువంటి దేవాలయంలో ఉన్నాం. ఇక్కడ ఒక ముఖ్యమైన విశేషం ఏమయ్యా అంటే, వేల సంవత్సరాలకు ముందు మన భారతదేశంలో జరిగినటువంటి రామాయణాన్ని ఇండోనేషియా దేశంలో కకావిన్ అనేటటువంటి పేరుతో అద్భుతమైన రీతిలో ఇండోనేషియాలోనే జావా భాషలో రచింపబడి ఉంది. మీరు చూస్తే ఇక్కడ చూడొచ్చు, ఈ తాళపత్రాల మీద రాసున్నారు. ఆ కాలంలో వాళ్ళు రాసిన శైలే అద్భుతంగా ఉంది. అంతేకాదు, వాళ్ళు పద్యాల రూపంలో రాయటంతో పాటు చిత్రాలు కూడా అద్భుతంగా గీసున్నారు. మీరు చూస్తే ఇక్కడ సీతాదేవి రాముల వారికి ఆ యొక్క బంగారు జింకను చూపిస్తూ ఉంది, వెళ్ళి తీసుకురండి అని చెప్తా ఉంది. ఇక జావా భాషలో రాసినటువంటి రామాయణం వాల్మీకి రామాయణాన్ని పోలి ఉండటం ఒక ఆశ్చర్యం. భారతదేశం ఎక్కడో ఉంది, ఇండోనేషియా ఇక్కడెక్కడో ఉంది, కానీ వీళ్లకు అక్కడ జరిగిన విషయాలు ఎలా తెలుసు అన్నది ఇప్పటికే అది ఒక ఒక ఆశ్చర్యం. రెండో చిత్రాన్ని చూస్తే ఇక్కడ సీతాదేవి పాపం రాముల వారికి ఏదో ప్రమాదం జరిగింది, వెంటనే రాముల వారి దగ్గరికి వెళ్ళు అని సీతాదేవి లక్ష్మణ స్వామిని పంపిస్తోంది. మూడో చిత్రంలో రావణాసురుడు వచ్చి సీతాదేవిని తీసుకుపోవడం కనిపిస్తోంది. ఇలా ఈ కకావిన్ రామాయణాన్ని మనం చూస్తేనే, చదవటం నాకు ఇంకా రాకపోయినా దాన్ని చూస్తేనే శరీరంలో రోమాలు నిక్కపొడుచుకుంటున్నాయి. ఎంత భక్తితో వీళ్ళు అప్పుడు రామాయణాన్ని రాసున్నారో. ఇంకొక గొప్పతనం ఏమయ్యా అంటే, ఈ జవనీస్కు, ఈ జావా ద్వీపంలో ఉన్న వాళ్ళు ఎంత మృదు స్వభావులంటే, కనీసం ఆ కకావిన్ పుస్తకాన్ని రాసింది ఎవరు అని కూడా రాసుకోలేదు. ఆయన పేరు కూడా ఇప్పటికీ తెలీదు. కకావిన్ రామాయణాన్ని రాసింది ఎవరు అంటే ఇప్పటికీ తెలియదు. కానీ కకావిన్ రామాయణం ఇండోనేషియాకే ఒక పెద్ద ఆస్తి. ప్రతి ఒక్కరికి ఇక్కడ కకావిన్ రామాయణం తెలుస్తుంది. ఒక భారతీయుడుగా, ఒక హిందువుగా మన దేశంలో వేల సంవత్సరాలకు ముందు జరిగినటువంటి రామాయణం ఇలా ఎన్నో దేశాల్లో, ఇక్కడ ఇండోనేషియాలోనే కాదు, పక్కలో ఉన్న థాయిలాండ్లో, ఇలా ఎన్నో దేశాల్లో వాల్మీకి రామాయణాన్ని అనుసరిస్తూ ఆయా భాషల్లో రామాయణం రచింపబడిందంటే ఒక భారతీయుడుగా, ఒక హిందువుగా మన జన్మ ధన్యమైంది అనిపిస్తుంది.